నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తానూర్ మండలంలో భోసి గ్రామంలో 19 లక్షల నిధులతో పాఠశాల ప్రహారీ గోడ నిర్మాణానికి, 10 లక్షల నిధులతో మహిళా సమైక్య సంఘ భవన నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. అలాగే గ్రామంలో నిర్మించిన ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు పటేల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం గ్రామంలో ఉన్న పలు సమస్యలను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, గ్రామ అభివృద్ధి తమ ప్రధాన లక్ష్యమని, విద్య, మహిళా సంక్షేమం, పేదల గృహావసరాలపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందని తెలిపారు.
ఎన్నోసార్లు వాళ్ళకి ఇచ్చిన ఎవ్వరు వలకలే, ఏ ఎమ్మెల్యే వలకలే, ఏ ఎమ్మెల్యే చెప్పినా వలకలే. ఇప్పటిదాకా ఎమ్మెల్యే సాబ్ కట్టిన సాబ్ ఉన్న సంది కూడా చెప్పుకుంటా వస్తున్నా. అంటే మనన్ననే మేము ఆ గంగమ్మ ఉన్నది కదా, ఆ గోదావరి మన దగ్గర ఉండి మన దగ్గరనే చెప్పలేక కళ్ళు కాని రాకుండా ఉండిపోయింది ఇప్పటిదాకా. ఇప్పుడు ఇబ్బంది అయితే చేసిన లేరు.
ఎలక్షన్లో ప్రచారంలో వచ్చినప్పుడు సార్ మాకు వివో బిల్డింగ్ కావాలని మా సోదరు మండలి అందరూ చెప్పడం జరిగింది. కానీ కొన్ని అనాథ కారణాల ఎన్నో వాట్ల ఇక్కడ వీడీసీ సర్పంచ్ లేక వీడీసీ వాళ్ళకి ఇబ్బంది. ఇంత పెద్ద మందికి చెప్తే కూడా నేను శాంక్షన్ చేసి సంవత్సరం కన్నా ఎక్కువ ల్యాండ్ అలాట్మెంట్ అనేది ఇప్పటిదాకా కాలే. కానీ కొత్త సర్పంచ్ మేడం వచ్చిన తర్వాత ల్యాండ్ అలాట్మెంట్ అయ్యి మీరు మార్చి లోపట్లో వివో బిల్డింగ్ కట్టుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా దాని పక్క షెడ్ కూడా తొందరగానే కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాను. ఇప్పుడే నాగనాథ్ గారు కొన్ని విలేజ్ సమస్యల గురించి చెప్పారు. మీరు చెప్పకన్నా ముందు నా దృష్టిలో వచ్చి రాగానే ఎక్కడైనా తిరిగినప్పుడు ఇక్కడ అంతా పుష్కే ఉండే ఈ మన టెంపుల్ లోపట్లో అక్కడి నుంచి రాగా అంతా కాలు గుర్తున్నాయని నేను అన్నా సీసీ చేస్తుందని చెప్పడం జరిగింది. వాళ్ళు అడగలేదు, ఈ గ్రామస్తులు ఎవరు కూడా అడగలేదు నాకు. సీసీ చేసేస్తా అని ఎప్పుడే సీసీ శాంక్షన్ చేపించి ఇలా కళ్యాణ మండపంలో అనుకోండి, టెంపుల్ సరౌండింగ్ అనుకోని మంచిగా శుభ్రంగా మనం సీసీ రోడ్ సీసీ పెట్టడం జరిగింది.
నాకు 28 ప్యాకేజ్ కావాలా? 28 ప్యాకేజ్తోని నా తానూరు మండలంలో దాదాపు 30,000 ఎకరాల సాగునీరు అవుతుంది. టోటల్ సాగునీరు 50,000 ఎకరాలు, అందులో కొంత ముధోల్ బాసరకు పోతుంది. చెప్పడంతో ముఖ్యమంత్రి కానీ ఇరిగేషన్ మంత్రి కానీ ఖచ్చితంగా అది చేస్తామని చెప్పడం జరిగింది. బేంతరుడ నుంచి భోసి నుంచి పోయి ఎక్సెస్ వాటర్ ఏదైతే గట్టిన వాగులో పడుతుంది, గట్టిన ప్రాజెక్టులో పడుతుంది, సుత్తవాగులో. ఆ సుత్తవాగు నుంచి కూడా లిఫ్ట్ ఇరిగేషన్ తోని కుబేర్ మండలం కూడా శక్తి అమలు చేయాలని నా ఒక కోరిక ఉంది. ఆ కోరిక వరకు నేను మంత్రులకు కానీ సంబంధిత ఆఫీసర్లకు కానీ ఈరోజు ప్రతిరోజు ఫోన్తో మాట్లాడుకుంటా కలుసుకుంటా ఈ 6 మంత్స్ కానీ 1 ఇయర్ లోపల కానీ ఖచ్చితంగా 600 కోట్లతోని ఈ 28 ప్యాకేజ్ అయిన తర్వాత మన తానూరు మండలం కూడా 2 పంటలు తీసుకోవచ్చు, సస్యశ్యామలు అవుతుందని అది కూడా చేస్తా అని సభాముఖంగా మీకు తెలియజేస్తూ, ఏదేమైనా సదా మీ సేవలో ఉండి మీ ఆశీర్వాదం ఇంకా 3 సంవత్సరాలు తీసుకొని ప్రజాసేవలో ఉంటానని తెలియజేస్తూ ముగిస్తున్నాను. ఏదైతే సమస్యలు ఉన్నాయో దశల వారీగా సీసీ రోడ్స్ అనుకోండి, సీసీ డ్రైనేజెస్ అనుకోండి, ఇప్పుడే ఒక బ్రిడ్జ్ కోసం కూడా చెప్పడం జరిగింది. అక్కడ పోవడానికి ఇబ్బంది అవుతుంది, అది కూడా అనుకోండి, ఖచ్చితంగా శాంక్షన్ చేయిస్తాను. అదేవిధంగా ఏదైతే మనం వివో బిల్డింగ్ కట్టున్నాం, అక్కడ నుంచి ఒక పెద్ద కెనాల్ వాగులాగా పోతున్నది. ఆ వాగు కొట్టుకుంటా కొట్టుకుంటా వివో బిల్డింగ్ కూడా ప్రమాదం జరిగే అవసరం ఉంది. దానికోసం అక్కడ కూడా నేను ఇప్పుడే చెప్పాను, దానికి మొత్తం తీసి వాళ్ళు కట్టేస్తే మనకు అక్కడ శుభ్రంగా అవుతుందని అది కూడా శాంక్షన్ చేస్తానని చెప్పి, ఏ సమస్యలు కూడా ఉన్నా ఇంకా 3 సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఇక్కడ ఈ నియోజకవర్గంకు సేవ చేయడానికి సిద్ధం ఉన్నాను. 2 సంవత్సరం లోపల మీరు అందరూ చూసిండొచ్చు, మా 7 మండలాల్లో అందరికన్నా ఎక్కువ ఇరిగేషన్ లేని, సాగునీరు లేని ఒకటే పంట మీద బతికే వాళ్ళంటే తానూరు మండలం. తానూరు మండలంకు సస్యశ్యామలం చేయాలా, తానూరు మండలంకు ఇరిగేషన్.